నెల్లూరు సిటీ నియోజకవర్గం 54వ డివిజన్ భగత్ సింగ్ కాలనీలో ఇళ్ల పట్టాల పంపిణీకై ఏర్పాట్లను పరిశీలించారు మంత్రి Ponguru Narayana, joint collector Karthikeya, commissioner.
ఒక రోడ్ బ్లాక్ చేస్తే ఆడిపోతాం బాగా.
నెక్స్ట్ మనం కావాలంటే 1 to 5 పెట్టుకోవచ్చు.
1 to 10 పెట్టుకోవడం బెటర్ కదా.
రూమ్స్ ఉన్నది మనకు 6 5 కాబట్టి
అంటే జనార్దన్ రెడ్డి కాలనీలో ఉన్న అప్పర్ ప్రైమరీ స్కూల్ని హై స్కూల్ దీంట్లో కింద 3
దీంట్లో ఎన్ని రూమ్లు ఉన్నాయి?
దీనికి పైన 3, కింద 3, ఇదొక 3 సార్, 9 రూమ్స్ ఉన్నాయి సార్.
ఇక్కడ 9 ఉన్నాయా?
అవును సార్,
9 అంటే ఇప్పుడు ఉండేదాన్ని సరిపోద్ది కదా.
1 to 5 సరిపోతుంది సార్. ఇది ప్రైమరీకి సరిపోతుంది సార్.
1 to 5 9 ఉన్నప్పుడు 1 to 8 సరిపోద్ది కదా.
ఇది ప్రైమరీ సార్. ఇది జనార్దన్ రెడ్డి కాలనీ.
ప్రైమరీ తీసి ఉండవు ఇట్లా.
ఓకే,
యాక్చువల్గా ఇది అంతే కాదు, ఎందుకంటే ఒకే దగ్గర ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి ల్యాబ్స్, కంప్యూటర్స్ అన్నీ చేయగలం. అక్కడ ఒక ముక్క అక్కడ ఒక ముక్క అయితే చేయలేము.
ఇప్పుడు ఆ రూమ్స్ లేవనేసి దీనికి ప్రైమరీ మార్చమన్నారు సార్.
ఏమ్మా
చెప్పున్నారా సార్?
వదిలేస్తున్నాం సార్,
ఆ అబ్బాయిని 2 సంవత్సరాల అబ్బాయి
ఏం చేస్తున్నాడు అబ్బాయి?
చదువుకోవడం మానేసి
సజ్జ వాళ్ళ ఎన్సీసీ వాళ్ళకి చెప్పి
అబ్బాయి 17 సంవత్సరాలు.
డైలీ తీసేది కదా.
పైన ఆఫ్లైన్
ఎవరు సాయి ఎప్పుడు తీస్తారు? ఏ కమిషనర్ గారు మీరు చెక్ చేసుకోవాలి కదా. తీర్చండి. ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్ చూడు, పర్లేదు అడగదు కదా. ఈ సార్ నెంబర్ రాసు, ఫోన్ నెంబర్ రాసు.
ఇల్లులు ఇవ్వడంలో ఈరోజు రేపు ఈరోజు రేపు
ఎవరు ఇస్తున్నది నిజంగా?
వాళ్ళు ఇస్తారు సార్. లాస్ట్ టైం సార్ మన వాళ్ళు అడుగున్నారు వేరే వాళ్ళు
సరే, డిలే కాకూడదు. నెల్లూరులో భగత్ సింగ్ కాలనీలో ఎంతో కాలం నుంచి, దాదాపు 30-40 ఏళ్ళ నుంచి యాక్చువల్గా వాళ్ళు నివసిస్తున్నారు. కానీ వాళ్ళకి పట్టాలంటే ఇవ్వాల. గత ప్రభుత్వం అయితే వాళ్ళకి ఒక కాగితం ఇస్తుంది, మీరు ఇక్కడ ఉంటుండాలని. దాన్ని వాళ్ళు యాక్చువల్గా పట్టాలనుకొని బ్యాంకులకు తీసుకుపోతే బ్యాంకుల వాళ్ళు ఇది పట్టా కాదమ్మని రిజెక్ట్ చేయడం జరిగింది. మొన్న ఎలక్షన్స్కి ముందు వాళ్ళు నా దగ్గరికి ఆ కాగితాలు తీసుకొని వచ్చారు. సార్ ఇది పట్టా అని ఇచ్చారు, కానీ ఇది పట్టా కాదంట, మేము బ్యాంకులకు పోతే బ్యాంకులు చెప్పారని నాకు చూపించడం జరిగింది. అప్పుడే నేను చెప్పాను, ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులను తీసుకుని ఇక్కడికే వస్తాను, మీ దగ్గరే డిస్కస్ చేస్తా, దాని గురించి అన్ని రకాల పరిశీలిస్తామని. అటు దానికి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, కలెక్టర్ కావచ్చు, జేసీ కావచ్చు, కమిషనర్ కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేను యాక్చువల్గా మార్చి 1వ తేదీ తీసుకొచ్చాను ఇక్కడికి.
పెన్షన్స్ ఇచ్చే రోజు తీసుకొచ్చాను. వారితో డిస్కస్ చేశారు. వారు మళ్ళీ అనేక రకాలుగా అన్ని డిపార్ట్మెంట్ కలిసి ఒక ఇన్స్పెక్షన్ చేశారు. చేసి దాని మీద పట్టాలు, ఆ పట్టాలు యాక్చువల్గా రేపు యాక్చువల్గా వాళ్ళకి ఇవ్వటానికి నిర్ణయించుకుని అధికారులకు ఆదేశించాం. కలెక్టర్ గారు వాటిని స్క్రూటినైజ్ చేశారు. ఒక 650 వరకు యాక్చువల్గా రెడీ చేశారు ఫస్ట్ ఫేజ్లో. అంటే వాళ్ళు యాక్చువల్గా పట్టాలు రాయాలి, రెడీ చేయాలి. లేట్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ 650 ఇచ్చేస్తాం, తర్వాత మిగతా ఇస్తామని చెప్పాను. రేపు ఫస్ట్ 1400లో మొత్తం 1400 వాటిలో ఫేజ్ 1 వచ్చి 650 రేపు ఇస్తున్నాము. తర్వాత మళ్ళీ కొద్ది రోజుల్లో మిగతా ఇవ్వటం జరుగుతుంది. మా ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు. ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్తారు, ప్రజలకి చెప్పింది చెప్పినట్టు చేయాలి. అందుకనే ఎలక్షన్స్ ముందు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో తూచా తప్పకుండా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుంది. పెన్షన్స్ 3,000 నుంచి 4,000 చేయటం, వికలాంగులు ఎవరైతే ఉండారో వాళ్ళకి 6,000 చేయటం, బెడ్ మీద ఉండే పేషెంట్స్ అటెండర్ సపోర్ట్ కావాల్సింటే 15,000, కిడ్నీ పేషెంట్స్ లాంటి వాళ్ళకి 10,000, ఇలా ఇవన్నీ ప్రభుత్వం రాగానే ఖజానా ఖాళీ అయినా 10 లక్షల కోట్లు కదా ప్రభుత్వం అప్పు చేసిన ప్రజలకు మాట ఇచ్చాను తప్పకూడదని చేయడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం, దాదాపు 67 లక్షల మంది పిల్లలకి ఇచ్చారు. 10,000 కోట్ల రూపాయలు ఒకే రోజు బ్యాంకులో వేశారు. డబ్బులుండి కాదు, మాట ఇచ్చాం, మాట తప్పకూడదని. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం రేపు 15వ తేదీ నుంచి, ఆగస్టు 15 నుంచి మహిళలకి ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పారో ఉచిత బస్సు ప్రయాణం, 3 ఉచిత సిలిండర్ గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని మాట తప్పకుండా చేశాం. అదేవిధంగా డిఎస్సి కండక్ట్ చేశారు యాక్చువల్గా, దాన్ని కూడా తొందరలో అపాయింట్ చేస్తారు. ఇట్లా ఈ ప్రభుత్వం ఖజానా ఖాళీ అయ్యి 10 లక్షల అప్పు, 10 లక్షల కోట్ల అప్పున్నా, ఎన్నో ఆర్థిక ఇబ్బందులున్నా సంక్షేమాన్ని ఒక పక్క, డెవలప్మెంట్ మరొక పక్క చేస్తూ ఈ రెండింటిని రెండు కళ్ళుగా భావిస్తూ ఈరోజు ముందుకు తీసుకుపోతుంది. ఈ నేపథ్యంలో గతంలో టిడ్కో హౌసెస్ 2014-19లో ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం ప్రకారం ఆయన ఒకటే ఆదేశించారు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని. దాని ప్రకారం టిడ్కో హౌస్ డిసైడ్ చేసి 7 లక్షలు శాంక్షన్ చేసాం. దాదాపు 5 లక్షలు టెండర్లు పిలిచి గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం 2,61,000 కుదిర్చి అవి కూడా పూర్తి చేయలే, అవి కూడా అసంపూర్ణంగా. ఇప్పుడు ఒక అతను వచ్చాడు, సార్ నేను 1,00,000 రూపాయలు కట్టాను, నాకు ఇల్లు కట్టకుండానే నా మీద లోన్ రైజ్ చేస్తారు, ఇల్లు కట్టకుండా నా మీద లోన్ చేస్తే నాకు నా యొక్క అకౌంట్స్ ఎన్పి అవుతున్నాయి. మొన్న అటువంటి అకౌంట్స్ ఉంటే బ్యాంక్ వాళ్ళందరూ చెప్తే ఇల్లు కట్టకుండా ఎవరి మీద అయితే ఎక్స్ట్రా లోన్ రైజ్ చేశారో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండటానికి ప్రభుత్వం 140 కోట్లు కట్టింది బ్యాంకులకి. 140 కోట్లు. గత ప్రభుత్వము ఇల్లు కట్టకుండా వాళ్ళ మీద బ్యాంక్ లోన్ రైజ్ చేసేసి కట్టేసినట్టుగా.
వాళ్ళకి ఎన్పి అయిపోతుంటే 140 కోట్లు ముఖ్యమంత్రి గారు మీరు కట్టేయండి, పార్టీల మీద ఏదైనా ఉండొచ్చు కానీ ప్రజలు ఇబ్బంది పడకూడదని. ఈ విధంగా ఈరోజు సుపరిపాలన అంటే ప్రజలకు ఏం చేయాలో, ప్రజల అవసరాలు, ప్రజల ఇబ్బంది చేయటం. టిడ్కో హౌసెస్ కూడా యాక్చువల్గా ఇన్కంప్లీట్ ఉన్నాయి. వాటిని కూడా యాక్చువల్గా 430, 365 ఈ రెండు కూడా డిసెంబర్ ఎండింగ్ లోపల పూర్తి చేసేటట్టుగా రాష్ట్రం మొత్తం వర్క్ చేస్తున్నాం. తర్వాత 300 కూడా కంప్లీట్ అవి కూడా జరుగుతున్నాయి. అవి కూడా త్వరలో కంప్లీట్ చేసి ఎవరికి ఇవ్వాలో అది చూడటం జరుగుతుంది.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకే అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.